హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం 2 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకొచ్చాను. ఇది BT రోడ్కు సెకండ్ బిట్ ఉందండి. ఈ రోడ్డు వచ్చేసి 20 ఫీట్ల రోడ్ అండి. ఈ సైట్కు ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది భూమి అండి. ఆ తాటి చెట్ల నుండి ఇంకో తాటి చెట్టు ఉంది కదా, ఆ నుండి కొంచెం ముందుకు వస్తే స్క్వేర్ బిట్ ఉంటుందండి. ఇది జనగామ జిల్లా నర్మేట మండలంలోని కేవలం 8 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఈ రైతు దగ్గర ఉందండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు రైతు బంధు కానీ పిఎం కిసాన్ కానీ వర్తిస్తుందండి. డాక్యుమెంట్ పరంగా చూస్తే క్లియర్గానే ఉందండి. కరెంటు కూడా అందుబాటులో ఉందండి. ఈ భూమి గురించి పూర్తి వివరాల కోసం కిందున్న నంబర్కి కాల్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.